Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మహానటికి మహావమానం మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇప్పుడు మహానటికి అలాంటి మహా అవమానం జరిగింది అంటే, రీసెంట్గా ఒక ఓటీటీ ప్లాట్ఫామ్కి సంబంధించినటువంటి షో ఏదైతే ఉందో, డ్యాన్స్ షో ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రోమో రిలీజ్ అయింది. దాని పేరు, ఆ షో పేరు dance ikon season 2. అదిదా సర్ప్రైజు అని చెప్పేసి దానికి ఒక పేరు కూడా పెట్టుకున్నారు. దానికి వ్యాఖ్యాత అలాగే సమర్పకుడు మనందరికీ తెలిసినటువంటి ఓంకార్. సో తను అనేక షోలని తను రూపకల్పన చేశాడు. వాటికి ప్రయోక్తగా వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ ఉంటాడు. అలాగే సినిమా దర్శకత్వం కూడా వహించాడు. ఆయన ఇప్పుడు డ్యాన్స్ ఐకాన్ సీజన్ 2కి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అందులో చాలామంది ఔత్సాహిక డ్యాన్సర్లు తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తూ ఉంటారు. చివరికి వచ్చిన తర్వాత వాళ్ళల్లో విజేతలను ఎవరో కూడా కొంతమంది న్యాయ నిర్ణేతలు, జడ్జిలు అనేవాళ్ళు నిర్ణయిస్తారు. సో దీనికి ప్రస్తుతం ఇద్దరు న్యాయ నిర్ణేతలు కనిపిస్తున్నారు. అందులో ఒక ఆయన మనందరికీ తెలిసినటువంటి పాపులర్ కొరియోగ్రాఫర్ శేఖర్, మరి ఒకరు ఫరియా అబ్దుల్లా నటి, మనకు తెలిసినటువంటి నటి. సో చాలామంది ఇందులో టీం లీడర్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు ముమైత్ ఖాన్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఈ లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి ఒక ప్రోమో ఏదైతే ఉందో, అంటే ఈ నెల 18వ తేదీ అది టెలికాస్ట్ కాబోతోంది, స్ట్రీమింగ్ కాబోతోంది ఆ ఎపిసోడ్. దానికి సంబంధించినటువంటి ప్రోమో రిలీజ్ అయింది. అది చూసిన వాళ్ళకి చాలామందికి గుండెలు అవిసిపోయాయి. ఎందుకంటే mahanati savitri నటించినటువంటి మాయాబజార్ సినిమా అది ఎలాంటి క్లాసిక్ మైథలాజికల్ ఫిల్మో అందరికీ తెలిసిందే. 1957లో వచ్చినటువంటి ఆ సినిమా ఇప్పటికీ కూడా ఔత్సాహిక దర్శకులకే కాదు, పేరు పొందిన దర్శకులకు కూడా ఒక పాఠ్య గ్రంథం లాంటిది. సో ఒక మహాభారతంలో ఉన్నటువంటి పాత్రలను తీసుకొని ఒక కల్పిత కథను సృష్టించి దానిని అద్భుతంగా రంజింపజేసినటువంటి కేవి రెడ్డి మహనీయుడు. సో ఆయన రూపొందించినటువంటి ఆ సినిమాలో ఒక పాట అహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట అనేది. సో అది శశిరేఖ పరిణయం సందర్భంగా వచ్చేటువంటి పాట. అందులో శశిరేఖగా మహానటి savitri గారి అభినయం నభూతో న భవిష్యత్ అని చెప్పాలి. ఒక పక్క అంటే అందులో ఇంకొక పార్శ్వం కూడా ఉంటుంది. ఘటోత్కచుడిగా నటించినటువంటి ఎస్వి రంగారావు గారు మాయా శశిరేఖగా అక్కడ మనకి కనిపిస్తారు. సో అప్పుడు కూడా ఆమె ఘటోత్కచుడి ఆ బాడీ లాంగ్వేజ్ను కూడా ఆమె అభినయిస్తూ ఆ పాటని ఎంత గొప్పగా రంజింపజేశారు savitri గారు. అలాంటి ఆ పాటని ఇందులో వీళ్ళు రీమిక్స్ పేరిట, రీక్రియేషన్ పేరిట చేసినటువంటి ఏదైతే ఆ డ్యాన్స్ చూపించారో, అంటే బెల్లీ డ్యాన్స్ తరహాలో ఆ పాటని, అహనా పెళ్ళంట అనే పాటకి బెల్లీ డ్యాన్స్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆమె ఆ డ్యాన్సర్, మనం ఇక్కడ డ్యాన్సర్ని తప్పు పట్టాల్సిన పని లేదని నాకు అనిపిస్తుంది. ఈ పాటని అలా కొరియోగ్రఫీ చేసిన వాళ్ళు, లేదు దీన్ని డైరెక్ట్ చేసిన వాళ్ళు, అసలు దీనికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన వాళ్ళు, వీళ్ళను మనం అనాలి. సో ఆమెకేముంది, ఆమె ఏం చెప్తే, కొరియోగ్రాఫర్ ఏం చెప్తే, దర్శకుడు ఏం చెప్తే అలా చేసేటువంటి ఒక నటి. బహుశా ఆమెకి దీని గురించినటువంటి ఆ సెన్సిబిలిటీసు, ఆ సున్నితత్వాలు ఆమెకి తెలియకపోవచ్చు. ఎంత జుగుప్సాకరంగా నడుము ఊపుతూ, అలాగే ఎదభాగాన్ని ఊపుతూ ఆ పాటకి ఆమె అభినయిస్తుంటే ఎంత అసహ్యకరంగా అనిపించింది, ఎంత జుగుప్సాకరంగా అనిపించిందో చెప్పలేము. ఒక మహానటి savitri గారి పాటని ఆమె అసలు ఆ పాటలో ఆమె చేసే అభినయం నిజంగా అది డ్యాన్స్ కాదు, ఆ పాటలో కూడా ఆమె అభినయమే మనకు కనిపిస్తుంది. ఒక క్లాసిక్ సాంగ్ అది. సో అలాంటి పాటను పట్టుకొని రోత డ్యాన్స్ తోటి ఇంత ఘోరంగా మహానటిని అలా అవమానించడం, ఆ పాటని అవమానించడం, మాయాబజార్ సినిమాని అవమానించడం, చాలామంది ఆ సినిమా అభిమానుల్ని, savitri గారి అభిమానుల్ని, ఆ పాట అభిమానుల్ని ఖచ్చితంగా గుండెలు అవిసేలా చేస్తుందంటంలో సందేహం లేదు. అందుగురించే అది ఎప్పుడైతే ఆ ప్రోమో బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో ఈ రోత డ్యాన్స్ గురించినటువంటి విమర్శలు మనకు కనిపిస్తున్నాయి. ఇంత ఘోరంగా ఆమెను అవమానించాలా savitri గారిని? ఆధునికత పేరుతోటి క్లాసిక్స్ని అపహాస్యం చేయకూడదు కదా అని చెప్పి చాలామంది విఘ్నులు చెప్తూ ఉన్నారు. ఇంకా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే, సెన్సిబుల్ డైరెక్టర్గా పేరు పొందినటువంటి ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు ఆ షోకి అతిథులుగా వచ్చారు. సో ఆయన సినిమా సారంగపాణి జాతకం 18వ తేదీ రిలీజ్లో ఉంది. సో ఆయనతో పాటు ఆ సినిమా కథా నాయకుడు, నాయిక కూడా అతిథులుగా వచ్చారు, ప్రియదర్శి, రూప కొడవాయూరు. ఇంద్రగంటి సో ఇది కొత్తగా అనిపిస్తుంది అని చెప్పేసి ఆయన మాట్లాడింది కూడా ఆ యాడ్లో, అంటే ఆ ప్రోమోలో కనిపించింది. అది పూర్తి ఎపిసోడ్ వస్తే కానీ నిజంగా ఆయన సమర్థించారా అలా డ్యాన్స్ చేయటాన్ని ఏమిటి అనేది ఆ పూర్తి ఆ ఎపిసోడ్ చూస్తే కానీ మనకి తెలియదు. కానీ బట్ ప్రోమోలో చూసినంత వరకు మాత్రం ఇంద్రగంటి గారి ఆయనకి ఏదైతే ఆరోగ్యకరమైన హాస్యాన్ని తన చిత్రాల ద్వారా అందిస్తాడనే పేరు పొందినటువంటి వాడు, పైగా సాహిత్యంతో అనుబంధం ఉన్నవాడు. వాళ్ళ నాన్నగారు ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు గొప్ప కవి, రచయిత. సినిమాలకు కూడా ఆయన పాటలు రాశారు. ఎంతో అంటే సాహితీవేత్తగా సాహితీ లోకంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినవాడు. ఆయన పేరిట ఆయన కుటుంబం అంటే మోహన్ కృష్ణ వాళ్ళు సాహితీ అవార్డును కూడా ఇస్తూ ఉన్నారు. అది కూడా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డుగా సాహితీ లోకంలో పేరు పొందింది. మరి అలాంటి వాడు, అలాంటి దర్శకుడు ఎలా ఆ పాటని, అహనా పెళ్ళంట అనే పాటని, మహానటిని అంత అవమానకరంగా అలా ఒక బెల్లి డ్యాన్స్ పేరిట అవమానిస్తుంటే ఆయన ఎలా తట్టుకోగలిగాడు అనేదే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఒక రకంగా షాక్ కలిగించింది మోహన్ కృష్ణ గారి ఆయన అది కొత్తగా ఉంది అని చెప్పి ఆయన పాజిటివ్గా చెప్తున్నట్టుగా ప్రోమోలో ఉండటం అనేది. సో ఏదేమైనప్పటికీ కూడా సో ఇప్పుడు సంగీత ప్రియులు మాయా ప్రధానంగా మహానటి savitri గారి అభిమానులు, మాయాబజార్ అభిమానులు, అహనా పెళ్ళంట అభిమానులు అందరూ కూడా ఆ పాటను అక్కడ రీక్రియేట్ చేసిన విధానం బెల్లి డ్యాన్స్తో మాత్రం తీవ్రంగా అభ్యంతరం చెప్తూ ఉన్నారు. సో చాలా వాళ్ళ హృదయాలన్నీ కూడా చాలా సిగ్గుతో తలలు వంచుకుంటున్నాయి. ఇలా చేస్తారా అంటే క్లాసిక్స్ని అసలు టచ్ చేయకూడదు. క్లాసిక్ సాంగ్స్ని వాటికి ఒక గౌరవం ఉంటుంది, అవి కల్ట్, అవి వాటిని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి తప్పితే వాటిని కించపరుస్తూ ఆధునికత పేరిట, మోడర్నైజేషన్ పేరిట వాటిని జుగుప్సాకరంగా ప్రదర్శించడం, అభినయించడం, డ్యాన్సులు చేయటం అనేది నిజంగా ఖండనీయమని చెప్పేసి అనాలి. సో ఇది రేపు 18వ తేదీ నిజంగా ఇది వస్తే కనుక ఇది తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కోక తప్పదని చెప్పేసి అనిపిస్తుంది. ప్రోమోనే అలా అనిపించిందంటే ఇక ఆ పాట మొత్తం ఆ ఎపిసోడ్లో చూస్తే ఇంకెంత రోతగా అనిపిస్తుందో చూడాలి. మరి నిజంగా ఇప్పుడు చాలా వాటిని మనం సర్దుకుంటూ పోతూ వస్తూ ఉన్నాం. మన కల్చర్ని, అలాగే మనకి ఎంతో గౌరవాన్ని, పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిన వాటిని ఈరోజు ఆధునికత పేరిట జరుగుతున్నటువంటి, ఒక రకంగా చెప్పాలంటే చిత్రవధ, అలాంటి చిత్రవధే కనిపిస్తూ ఉంది ఇక్కడ ఈ పాటను అలా చేయటం అనేది. సో దానికి మరి సభ్య సమాజం ఎలా స్పందిస్తుందో వెయిట్ అండ్ సీ.